దేశ రాష్ట్ర రాజకీయాలకు కులం రంగు అంటుకుంది. ఇన్నాళ్ళు మతాల పేరిట రాజకీయాలు చేస్తూ వచ్చిన నాయకులు ప్రస్తుతం కులాల వారీగా విభజించి రాజకీయం చేయాలని చూస్తున్నారు. తెలంగాణలో ఏ కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయంగా ఎవరు ఎదిగారు? ఏ కులం వారు పార్టీలు అనుభవిస్తూ వస్తున్నారు? వారికి ఏ కులం సపోర్ట్ చేస్తుంది? దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో మతాలు, కులాలు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నాయి. దేశంలో ఉన్న అన్ని ప్రధాన పార్టీలు తమ ఓటు బ్యాంకును కాపాడుకునేందుకు మతాలను, కులాలను అడ్డుపెట్టుకుంటాయి. పార్టీలు నాయకుల మనుగడ కోసం కులాల పేరుతో ప్రజలను విభజించి పాలన సాగిస్తున్నారు. కేంద్రంలో ఉన్న ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్లు మతాల మద్దతుతోనే ఇన్నాళ్ళు రాజకీయాలు చేస్తూ వస్తున్నాయి. ఇప్పుడు ఆ రాజకీయాలు కాస్త కులాల చుట్టూ తిరుగుతున్నాయి. తెలంగాణలోనూ అదే ఫార్ములాని వినియోగించి రాజకీయంగా ఎదిగి కీలక పదవులు అనుభవిస్తున్న వారు ఎందరో ఉన్నారు. కులాల బలం ఉంటేనే భవిష్యత్తులో రాజకీయంగా ఎలాంటి ఢోకా ఉండదని అంతా భావిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న కులాల్లో బీసీలు, ఎస్టీలు జనాభా అధికంగా ఉంటుంది. ఇప్పుడు రాజకీయమంతా బీసీలు, ఎస్సీల చుట్టే తిరుగుతోంది. ఎన్నో ఏళ్లుగా బీసీలకు రాజకీయాల్లో న్యాయం జరగడం లేదని బీసీ సంఘాలు నిరసన వ్యక్తం చేస్తూ వస్తున్నాయి. దేశ జనాభాలో సగానికి పైగా బీసీ జనాభా ఉంది. జనాభా దామాషా ప్రకారం బీసీలకు రావాల్సిన వాటా వారికి ఇవ్వాలని డిమాండ్లు వస్తున్నాయి. బీసీల డిమాండ్లకు దిగొచ్చిన బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ సైతం కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తోంది. తెలంగాణలో ఇప్పటికే కులగణన పూర్తి చేసి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కానీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులతో రిజర్వేషన్ల అమలుపైన బ్రేక్ పడింది. బీసీలకు 42% కేటాయించాలని ఎన్నో ఏళ్లుగా పలు జేఏసీ సంఘాలు పోరాడుతూ వస్తున్నాయి. రాజకీయాల్లో ముఖ్య పాత్ర పోషించేది బీసీలే కాబట్టి రాబోయే రోజుల్లో కులాలే రాజకీయ పరంగా మరింత ముఖ్య పాత్ర పోషిస్తాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. తెలంగాణలో ప్రస్తుతం బీసీలకు సమాన అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ పలువురు నేతలు పోరాడుతున్నారు. రెడ్లను గద్దెదించి బీసీల చేతికి అధికారం ఇవ్వాలనే ప్రధాన ఉద్దేశంతో తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీని స్థాపించారు. టీఆర్పీ పార్టీలో బీసీలకు పెద్దపీట వేస్తూ బీసీ కులాలకు ఏకం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. స్వతంత్రం వచ్చిన నాటి బీసీలను వాడుకొని రెడ్డీలు అధికారం అనుభవిస్తున్నారని తీన్మార్ మల్లన్న ఆరోపిస్తున్నారు. 2028 ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్సీగా గెలిచినప్పటికీ అధికార పార్టీ తీరును నిరంతరం ఖండిస్తూ మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడు. ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు 2% కేటాయించాలని పోరాడారు. కానీ హైకోర్టు ఆదేశాలతో పాత రిజర్వేషన్లే అమలు చేసి ఎన్నికలను నిర్వహించారు. అదే అంశాన్ని జనాల్లో తిరుగుతూ తీన్మార్ మల్లన్న రాజకీయంగా ఎదిగేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
రెడ్డిల రాజకీయం పోయినప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుందని, బీసీల ఐక్యతగా పోరాడాలన్నారు. కానీ తీన్మార్ మల్లన్న ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. బీసీ కులాల్లో ఒకటైన ముదిరాజు కులం నుంచి రాష్ట్ర రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి ఎదిగిన మొదటి ముదిరాజు నేత ఈటెల రాజేందర్. 2021లో బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చాక బీసీలకు ఆత్మగౌరవం అనే నినాదాన్ని తెర మీదకు తెచ్చారు. ఈ నినాదం తన పట్ల సానుభూతిని, మద్దతుని పెంచడానికి తోడ్పడింది. 2026 నాటికి ముదిరాజు నేతలను ఏకం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. 2028 ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ముదిరాజు నేతలు, సర్పంచులు, ఇతర ముఖ్య నేతలతో చర్చలు జరుపుతున్నారు. ఈటెల భార్య జమున రెడ్డి సామాజిక వర్గానికి చెందింది. పెళ్లిళ్ళు చేసుకోవడానికి వేరే కులం కావాలి, కానీ రాజకీయాలకు ముదిరాజులు కావాలా అంటూ ఆయన పైన విమర్శలు వస్తున్నాయి. అలాగే బీసీల్లోని పద్మశాలి సామాజిక వర్గం నుంచి ఎన్నో ఏళ్లుగా కొండా మురళీ ఫ్యామిలీ రాజకీయాల్లో కొనసాగుతూ వస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో బలమైన బీసీ నాయకులుగా కొండా దంపతులకు గుర్తింపుంది. జిల్లా వ్యాప్తంగా కుల సమీకరణాలకు అనుకూలంగా మార్చుకొని రాజకీయం చేయడంలో కొండా ఫ్యామిలీకి గట్టి పట్టుంది. అందుకే వరంగల్ జిల్లాలో వేరెవరిని ఎదగనివ్వకుండా కొండా ఫ్యామిలీ రాజకీయాలు చేస్తూ వస్తుంది. ఎస్సీలో మాల సామాజిక వర్గం నుంచి గడ్డం వివేక్ వెంకటస్వామి ఫ్యామిలీ తెలంగాణ రాజకీయాల్లో ఎన్నో ఏళ్లుగా పదవులు అనుభవిస్తూ వస్తున్నారు. తండ్రి జి వెంకటస్వామి నుంచి కొడుకు గడ్డం వంశీకృష్ణ వరకు కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాల్లో గెలుస్తూ వస్తున్నారు. మాల సామాజిక వర్గం హక్కులు, ఎదుగుదల కోసం నిరంతరంగా పోరాడుతూ తమ ఉనికిని కాపాడుకుంటున్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడి మాలలకు అన్యాయం చేయొద్దని ప్రభుత్వానికి డిమాండ్ కూడా చేశారు. జనాభా ప్రాతిపదికన మాలల రిజర్వేషన్లు 20% పెంచాలని, మాల కార్పొరేషన్కు నిధులు కేటాయించాలని కోరారు. మాలల సింహగర్జన సభను పెద్ద ఎత్తున నిర్వహించి మాల సామాజిక వర్గం అభివృద్ధిపైన పోరాటం కొనసాగిస్తున్నప్పటికీ రాజకీయాల్లో పదవులు మాత్రం వారి ఇంటికే పరిమితమవుతున్నాయి. గడ్డం వివేక్ భార్య బ్రాహ్మణ కులానికి చెందినవారు. పెళ్లి చేసుకోవడానికి వేరే కులమైనా పర్లేదు, కానీ రాజకీయాలకు వాడుకునేందుకు మాల సామాజిక వర్గం కావాలా అని వివేక్ పైన తీవ్రంగా విమర్శలు కూడా ఉన్నాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో డీకే అరుణ ఫ్యామిలీ నుంచి ఎంతో మంది పదవులు అనుభవిస్తూ వస్తున్నారు. పుట్టినిల్లు చిట్టెం ఫ్యామిలీ నుంచి తండ్రి నరసింహారెడ్డి, సోదరుడు రామ్మోహన్ రెడ్డి, ప్రస్తుతం పర్ణికారెడ్డి వరకు మక్తల్, నారాయణఖేడ్ నియోజకవర్గాల్లో వేరే కులాలకు అవకాశం ఇవ్వకుండా పదవులు అనుభవిస్తూ వస్తున్నారు. మెట్టినిల్లు గద్వాల నియోజకవర్గం నుంచి అరుణ భర్త భరత సింహారెడ్డి, బావ సమరసింహారెడ్డి, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వరకు వారి ఫ్యామిలీ నుంచే గెలుస్తూ వస్తున్నారు.
వారి వ్యాపార రంగాలను విస్తరించుకొని వాటిని కాపాడుకునేందుకు రాజకీయాల్లో వేరే వారికి అవకాశం లేకుండా చేస్తూ వస్తున్నారు. ఇలా తెలంగాణ రాజకీయాల్లో పలు చోట్ల కుల రాజకీయాలు చేస్తూ ఎంతో మంది పబ్బం గడుపుతూ వస్తున్నారు. బలహీన వర్గాలను ఎదగనివ్వకుండా తొక్కేస్తూ ఒకే ఫ్యామిలీ నుంచి పదవులను అనుభవిస్తూ వస్తున్నారు. వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం సామాన్య జనం బలవుతున్నారు. ఇప్పటికైనా వారసత్వ రాజకీయాలకు స్వస్తి పలికి వారి సామాజిక వర్గాల అభివృద్ధికై పాటుపడే వ్యక్తికి సపోర్ట్ చేసినప్పుడే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది.